కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోని బిసి ఓసి కార్పొరేషన్ రుణాల కొరకు కూటమి నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జన సైనికులకు అన్యాయం జరుగుతుందని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ సభ నుండి జన సైనికులు వెనుదిరిగారు. అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేసి జనసేన పార్టీ మండల అధ్యక్షుడు అత్తిలి బాబురావు, సొసైటీ అధ్యక్షుడు బిల్లా వీరా మాట్లాడుతూ రుణాల కేటాయింపు విషయంలో తమను సంప్రదించకుండా ఏకపక్షంగా తెదేపా నాయకులు వ్యవహరిస్తున్నారని, తమకు అన్యాయం చేస్తున్నారని పేర్కొన్నారు.
తాళ్ళరేవులో జనసేన పార్టీకి మనుగడ ఉండలేదు. ఒక పదవి కావాలన్నా, ఒక పని కావాలన్నా, ఇంకోటి కావాలన్నా ఖచ్చితంగా మేము వినోద్ గారిని కానీ ఎమ్మెల్యే గారిని పట్టుకునే పని అవుతుంది ఇక్కడ మాకు. ఇక్కడ నాయకులు మాత్రం అసలు పట్టించుకుంటలేదు మమ్మల్ని జనసేన నాయకుల్ని. కారణం ఏంటంటే ఉమ్మడి కూటమిలో ఉన్నప్పుడు మేము అందరూ కలిసి చేయమని చెప్పి అధినాయకులు చెప్పినా, పార్టీ అధిష్టానాన్ని చెప్పినా, మరి నిన్నే ప్రకటించారు మన యువ నాయకుడు అయినటువంటి లోకేష్ గారు, జనసేన పార్టీలో పొత్తులో భాగంగా కలుపుకుని వెళ్ళాలి, మనం చిన్న చిన్న గొడవలు ఉంటే కలిసి వెళ్తాం తప్ప ఎప్పుడు ఇడిపోయే కార్యక్రమం కాదు, మన కూటమి అంటే కలుసుకుని వెళ్ళే కూటమి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది మీటింగ్లో. మరి దాని అవసరం ఎప్పుడు వస్తుంది అర్థం అవ్వట్లేదు. ఇక్కడ మాత్రం కలుపుకుని వెళ్ళే కార్యక్రమం జరగట్లేదు. ఏ కార్యక్రమం చెప్పినా వాళ్ళు చేసుకున్నాం తప్ప జస్ట్ ఇప్పుడు మేము వెళ్ళాం. వెళ్తే మా నాయకులు అయినటువంటి వీరగారు కానీ మన మణికంఠ కానీ వెళ్ళి మాట్లాడినప్పుడు మరి వాళ్ళు ఏం చెప్పారంటే, మీ జనసేన మీటింగ్ ఏమీ లేదు, మీరు వేరే గారు పెట్టుకుని చూసుకోండి, మేము మీరు ఇక్కడ ఉండక్కర్లేదు, మీరు మాట్లాడక్కర్లేదు అన్నట్టు చెప్పారని వాళ్ళు చెప్తున్నారు. మరి ఎలాగైతే పొత్తు భాగం ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు, పొత్తుకున్న సంబంధం ఏంటో కూడా తెలియట్లేదు. దయచేసి ఎమ్మెల్యే గారి దృష్టి ఇది పెట్టి ఇది పరిష్కరించి ఇక మీదైనా పొత్తుని సంరక్షించుకుంటూ అధినాయకులు ఎలా చెప్పారో అలా నడవగా మేము సిద్ధంగా ఉన్న జనసైనికుల్ని ఖచ్చితంగా మనకి పొత్తు భాగాన్ని విశ్లేషించకుండా చూడాలని చెప్పి దీని మీద చిన్న చిన్న ఏమైనా పొరపాట్లు ఉంటే ఎమ్మెల్యే గారు చర్య తీసుకుని కలిపి పార్టీని ముందుకు నడిచే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఇక మీద ఇటువంటి చేయకూడదని, ఆ మండలాల్లో ఏ విధంగా చూసారో తాళ్ళరేవు మండలం కూడా అదే గౌరవం ఇచ్చి కాపాడాలని చెప్పి ఈ పత్రికా పత్రికా విలేకరుల ముఖంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
జై జనసేన.
మండలం జనసేన పార్టీ అత్యవసర సమావేశం ఈ రోజున తాళ్ళరేవు మండలానికి రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి B C A, B C B, B C D, B C E Kapu కార్పొరేషన్కి సంబంధించిన విషయం చర్చించడం గురించి ఎప్పుడూ కూడా తాళ్ళరేవు మండలానికి అన్యాయం జరుగుతుంది. జనసేన పార్టీ అంటే కనీసం ప్రతిపక్ష పార్టీ ఉంది ఇక్కడ కూటమిలో ప్రభుత్వంలో తెలుగుదేశంతో పాటు బీజేపీ జనసేన ఉందన్నది కూడా పట్టించుకోకుండా మరి తాళ్ళరేవు మండలాన్ని మరి ఎమ్మెల్యే గారు ఏ ఉద్దేశంతో ఏ రకంగా కేటాయించారు తాళ్ళరేవు మండలం జనసేన పార్టీకి ఈ లోన్లు అనే విషయానికి వస్తే బీసీ ఏ పదమూడు, బీసీ బి పన్నెండు, బీసీ డి నాలుగు, బీసీ సి ఈ ఒకటి, కాపు కార్పొరేషన్ నాలుగు లోన్ మాత్రం కేటాయించడం జరిగింది.
బి ఈ ఈ ఈ
తర్వాత ఏంటంటే ఇక్కడ మినీ డైరీలు అవి కూడా మూడేసి మూడేసి ఇస్తే కనీసం
మినీ డైరీ మినీ డైరీ మూడేసి మూడేసి ఇచ్చేసారు. ఆహా, మూడేసి మూడేసి ఇచ్చేసారు.
ఏమండి తెలుగుదేశానికి ఇస్తే గొర్రెల పెంపకానికి కూడా రెండు వస్తే కనీసం ఎప్పుడూ ఈ పార్టీకి జనసేన పార్టీని దూరంగా ఉంచుదానని ఉద్దేశంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ తాళ్ళరేవు మండలం నాయకులు మరి ఎమ్మెల్యే గారు చెప్తే చేస్తున్నారో తెలియకుండా చేస్తున్నారో మాకు తెలియదు, కానీ జనసేన పార్టీకి మాత్రం అన్యాయం జరుగుతుంది.
వాళ్ళకి
పదిహేను కాపు కార్పొరేషన్లు ఇస్తే దాంట్లో నాలుగు కాపు కార్పొరేషన్లు తాళ్ళరేవు మండలానికి పదిహేను వస్తే నాలుగు కేటాయించారు. మిగిలిన మండలాల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఇరవై ఉంటే పది పది తీసుకున్నారు, పదిహేను ఉంటే ఏడు ఎనిమిది తీసుకున్నారు. ఈ రకంగా తాళ్ళరేవు మండలాన్ని చిన్న చూపు చూడడం అనేది సబబు కాదని ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారితో మరి తాళ్ళరేవు మండలం జనసైనికులు అందరూ అన్ని పంచాయతీలు గ్రామ కమిటీలు అన్నీ కూడా వెళ్ళి మాకు జరిగిన అన్యాయాన్ని మరి ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టి పార్టీ అధిష్టానానికి జనసేన పార్టీ మనోహర్ గారు అవుతేనో కందుల దుర్గేష్ గారు అవుతేనో మనకు ఫార్టీ పర్సెంట్ ఇవ్వాలి, దెబ్బలాడండి అని చెప్తే కనీసం దెబ్బలాడడానికి కూడా కాదు కదా, మాట్లాడడానికి కూడా అవకాశం ఇవ్వకుండా మరి ఈ రోజున కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నారు. దీన్ని జనసేన పార్టీ ఖండిస్తూ తర్వాత ఇంకో విషయం, ముఖ్య విషయం ఏంటంటే తాళ్ళరేవు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు అత్తిలి బాబురావు గారు కూడా నియోజకవర్గం ఈ లోన్లన్నీ కేటాయించినప్పుడు కూడా కనీసం ఆయనకి తెలియపరచకుండా కూడా తాళ్ళరేవు మండలాన్ని దూరం పెట్టి అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఈ లోన్లు మాకు కేటాయి జనసేన కేటాయించిన లోన్లు కూడా అవసరమైతే వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. టీడీపీ వాళ్ళే వాళ్ళు కేటాయించుకుని ఈ లోన్లు కూడా వాళ్ళే తీసుకుని మా జనసేన పార్టీకి ఏం అక్కర్లేదు, మరి మేము బహిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విషయం మరి ఎమ్మెల్యే గారి దృష్టికి, హైదరాబాద్లో ఉన్నారట ఆయన, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా వెళ్ళి చెప్పడం జరుగుతుంది. మా అధ్యక్షులు గారు బత్తుల బాబురావు గారు మాట్లాడతారు.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.